ఎండాకాలం రాలేదు కానీ ఎండలు మాత్రం బగబగ మండిపోతున్నాయండి. ఈ ఎండ తీవ్రత తట్టుకోలేక జ్యూసులు ఎలాగూ తాగుతున్నాం, కానీ జ్యూసులతో కడుపు నింపుకోలేం కదండి. అందుకే సాయంకాలం చక్కగా శనగ గుగ్గిళ్ళు చేశానండి. సెలవు కదా, ఇవి తింటే బాగుంటుంది. ఎక్కువ ఏం వేయలేదండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. కారానికి అలవాటు పడ్డ ప్రాణం కదండి, ఈ మాత్రం కారం తినకపోతే ఎలా? అందుకనే కొంచెం మరిన్ని కారాలు మధ్య మధ్యలో ఈ ఉప్పు మిరపకాయ కొరుక్కొని తింటుంటే ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే మధ్య మధ్యలో ఈ కీరా ముక్కలు, కాసిన్ని క్యారెట్ ముక్కలు, ఇవి తింటే మంచిగా కడుపు నిండిద్ది, ఆరోగ్యానికి మంచిది. నేనైతే ఫస్ట్ ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇస్తానండి, మీరు కూడా అంతే కదా, అలాగే ఇవ్వండి. రోజు సాయంత్రం స్నాక్స్ అనగానే మనోళ్ళు పునుగులు, బజ్జీలు, వేడివేడిగా పకోడీలు తింటారు. నూనె వస్తువులు కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఎండలు ముదిరిపోతాయి అనుకోండి, చాలా కష్టమైద్ది. శరీరానికి సలవ చేసేయ్యే ఇవ్వాలి. అందుకే జ్యూసులు తాగండి, అలాగే కాస్త సలవ పదార్థాలు తినండి. ఇవి మాత్రం తగ్గించుకోండి, కాస్త ఫాస్ట్ ఫుడ్లు వాటి జోలు వెళ్ళకండి. ఆరోగ్యం చాలా ముఖ్యం. ఎండ పెరిగే కొద్దీ చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకనే కొంచెం ఆలోచించి మంచిగా డెసిషన్ తీసుకోండి. ఓకే, అయితే ఇదైతే టేస్ట్ చాలా అదిరిందండి. పచ్చిమిరపకాయ ఇటు నమిలేస్తున్నాను అనుకుంటున్నారా? అమ్మ అంటే లేదు, నూనెలో వేయించేసా. అదిరిపోయిందండి, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా అప్పుడప్పుడు శనగ గుగ్గులు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.